Welcome to Suvarna Media. This is RJV. Suvarna Media వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి, మా అభిమానులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయితే ఈరోజు ప్రస్తుతం మనం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి గండవరం గ్రామానికి అయితే మనం ఇచ్చేసాం. అదేవిధంగా విడవలూరు మండలం వస్తుంది. గండవరం గ్రామంలో వెలిసి ఉన్నటువంటి స్వయంభూగా వెలిసిన ఉదయ కాళేశ్వర శివాలయంకి అయితే మనం ఇప్పుడు వచ్చేసాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎందుకు ఇంత ప్రసిద్ధి గాంచిన శివాలయం, ఎందుకు ఇక్కడ మహాశివరాత్రి ఇంత ఘనంగా వేడుకలు జరుపుకుంటారు, ఇక్కడికి దర్శించిన తర్వాత వాళ్ళకి ఆరోగ్యాలకు సంబంధించినటువంటి ప్రాబ్లం ఎందుకు క్లియర్ అవుతాయి, అన్ని విషయాలు కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పూజారి దగ్గర అన్ని విషయాలు కూడా కనుక్కుందాం. మహాశివరాత్రి పర్వదినం నాడు మనం అయితే ఇప్పుడు గండవరంలోనే ఉన్నటువంటి శివాలయం దగ్గరకు మనం వచ్చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఆలయ ఈవో గారు మనతో ఉన్నారు. ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఒకసారి సార్ని అడుగుదాం. సార్ నమస్తే. ముందుగా మీకు మా suvarna media తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సార్ నేను వచ్చి నా పేరు బండి శాంతయ్య, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని. 2 ఇయర్స్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. ఈ దేవస్థానంలో ఈ సంవత్సరం కొత్తగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం ఉంది. బ్రహ్మోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. నంది సేవకు దాదాపు ఒక 2 లక్షల మంది జనం రావచ్చని అంచనా వేస్తున్నాము. భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లు దేవాదాయ శాఖ తరఫున ఏర్పాట్లు చేస్తున్నాం సార్.
అంటే భక్తులందరికీ అన్ని ఏర్పాట్లు ఉన్నాయి, అంటే ఏ విధమైన ఇబ్బందులు పాటు లేవు.
ఎలాంటి లోట్లు లేకుండా మా కర్తవ్యం మేము నిర్వహిస్తున్నాం sir.
Okay, thank you sir. అదేవిధంగా సార్, ఇక్కడ ఉన్నటువంటి ఉభయకర్తలు అంతా కూడా పలు ప్రోగ్రాల్లో పాల్గొంటున్నారు కదా
సార్? ఉభయకర్తలు సక్రమ టైంకి వచ్చి వాళ్ళు వాళ్ళ విధులు నిర్వహిస్తూ దేవుడికి అందరూ పాల్గొంటున్నారు సార్.
అదేవిధంగా గండవరం ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు ఇప్పుడు మనతో ఉన్నారు. ఒకసారి ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే. ఏంటి సార్ స్థల పురాణం ఏంటి, ఎందుకు ఇంత ఫేమస్ ఇక్కడ శివరాత్రికి సంబంధించి? అదేవిధంగా శివరాత్రి అనే కాదు, ప్రతి రోజు కూడా ఇక్కడ పండుగలాగానే ఉంటుంది. ఏంటి స్థల పురాణం యొక్క విశిష్టత?
స్వామివారు మొట్టమొదటిగా చెప్పుకోవాలంటే నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయకలేశ్వర స్వామి పేరుతో ఇక్కడ ఆవిర్భవించడం జరిగింది. స్వామివారు లోపల మూలమూర్తి స్వయంగా పుట్టిన శివలింగం. అది ఎవరూ తయారు చేసిందో ప్రతిష్ఠించిందో కాదు, స్వయంగా పుట్టిన శివలింగం. అదే కాకుండా ఇది భగీరథ శాసనాల్లో రెండవ దేవస్థానంగా విరాజిల్లుతుంది. ఇక్కడ విశేషం ఏంటి అంటే ప్రతిరోజు ఉదయాన్నే ఉత్తరాయణ పుణ్యకాలంలో రథసప్తమి నుంచి 6 నెలల కాలం ప్రతిరోజు స్వామి మీద సూర్యకిరణాలు పడడం జరుగుతాయి. ఆ సూర్యకిరణాలు పడడం వల్ల ఉదయ కలేశ్వరుడు ఉదయ కళలతో ఆవిర్భవిస్తాడు కాబట్టి స్వామివారికి ఉదయ కలేశ్వరుడు అనే పేరు వచ్చింది. అదే కాకుండా ఏదైనా దేవస్థానంలో విమాన గోపురం మీద దేవతామూర్తుల విగ్రహాలు ఉంటే ఇక్కడ చతుషష్ఠి యోగినులు, అదేవిధంగా ఋషి మండల ప్రాకారంతో ఉంటుంది. ఆ గోపురం మీదంతా కూడా ఋషులు మునులు అందరూ కూడా తపస్సు చేస్తున్న ధ్యాన ముద్రలోనే ఉంటారు. భగీరథ శాసనాలు రెండవది అని చెప్పడానికి ఇదొక ముఖ్యమైన కీలకమైన ఆధారం. అదే కాకుండా మా ఈ ఆలయంలో మాఘమాసంలో వచ్చే బహుళ నవమి నుంచి పాల్గొన శుద్ధ విధి వరకు స్వామివారి బ్రహ్మోత్సవాల సప్తానిక దీక్షతో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. శివరాత్రి రోజు విశేషంగా స్వామివారికి పలు విధాలైన అభిషేకాలు అవన్నీ కూడా మధ్యాహ్నం వరకు జరుగుతాయి. మధ్యాహ్నం నుంచి స్వామికి అర్చన అవన్నీ కైంకర్యాలు జరుగుతాయి. సాయంత్రం సమయంలో రాత్రి 10:30 నుంచి లింగోద్భవకాల అభిషేకం మొదలుపెట్టి 12 గంటలకి లింగోద్భవకాల అభిషేకం, మహానివేదన, మంగళహారతి, మంత్రపుష్పంతో ఈ శివరాత్రి ఉత్సవాల్లో ప్రధానమైన ఘట్టం ఒకటి ముగుస్తుంది. ఆ తర్వాత స్వామివారికి విశేషమైన ప్రీతికరమైన వెండి నంది సేవ ఉత్సవం జరుగుతుంది. ఇవాళే మా గ్రామానికంతా కూడా విశేషమైన గ్రామ దేవత గంగా భవాని అమ్మవారు. ఆమె ప్రతిరోజు స్వామివారు ఉత్సవానికి వెళ్ళేటప్పుడు స్వామివారు మాత్రం వెళ్తారు. ఇవాళ ఏంటంటే అమ్మవారు ముందు వైపు వెళ్తూ ఉంటే అమ్మవారిని అనుసరిస్తూ స్వామివారు వెళ్ళడం ఇక్కడ మొదటి నుంచి వస్తున్న పూర్వం నుంచి ఆనవాయితీ. గంగా భవాని అమ్మవారు మొట్టమొదట ఊళ్ళో గ్రామోత్సవంగా వెళ్తే ఆమె వెనకనే స్వామివారు అమ్మవారు వెండి నంది మీద వేంచేపు చేసి విశేషమైన ఉత్సవం జరుగుతుంది. ఇవాళ చాలా ప్రధానమైన విశేషమైన పర్వదినం కనుక మహాశివరాత్రిని పురస్కరించుకుని ఇక్కడ వెండి నంది సేవ, అదేవిధంగా మహాశివరాత్రి అయిపోయిన మరుసటి రోజు సాయంత్రం స్వామివారికి కళ్యాణోత్సవము అయిన తర్వాత గజవాహనోత్సవం జరుగుతాయి. మరుసటి రోజు శివరాత్రి అయిన మూడవ రోజు ఉదయం స్వామివారికి రథోత్సవం, సాయంత్రం తెప్పోత్సవం జరుగుతాయి. ఆ తర్వాత స్వామివారికి అశ్వవాహన సేవ, మరుసటి రోజు చక్రస్థానంతో ఈ ఉత్సవాలన్నీ కూడా పూర్తవుతాయి.
స్వామి, అదేవిధంగా ఏదైతే లోపల గర్భగుడి ఉందో దేవుడు ఇక్కడ స్వయంగా వెలిసారని, అదేవిధంగా స్వామికి దెబ్బ తగిలిందని అనేటువంటి ఒక విధానం కూడా ఇక్కడ వింటూ ఉంటాం. ఎక్కడి నుంచి నీరు వస్తాయో, నీరు కూడా ఎలా వస్తాయో కూడా మిస్టరీగా మిగిలినటువంటి ఒక అవకాశం ఉంది. సో ఎందుకు అంత మిస్టరీ? దానికి ఏమైనా పురాణం ఉందా అక్కడ ఆవిర్భవించినటువంటి ఆ శివలింగానికి?
అది ఆయన సత్యం. ఇక్కడ స్వామివారి సత్యం అండి. పానివట్టంలో ఈశాన్య మూల ఎంత తుడిచినా కూడా ఒక 2 ఉద్ధరణలు లేదా 2 చెంచాల నీళ్ళని ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి. ఆ తడి అనేది ఈశాన్య భాగంలో అలాగే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ పుట్టని తవ్వేయాలని చెప్పేసి కొంతమంది దుండగులు ఇక్కడ ఏదో నిధి నిక్షేపాలను తవ్వేయాలని చెప్పి అప్పటి కాలంలో క్రిమికంటి చోళుల హయాంలో ఒక మంత్రించిన గడ్డపారను వెనక వైపు నుంచి విసరడం జరిగింది. అది విసిరినప్పుడు స్వామికి ఈ భాగంలో ఘాటు పడ్డము. అది ఎప్పుడు కూడా అభిషేకం చేసేటప్పుడు శివలింగం అంతా కూడా రాయిలా ఉన్నా కూడా ఆ ఘాటు దగ్గర మాత్రం మన మానవ చర్మం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మెత్తగా ఉండడం అనేది ఇక్కడ విశేషము. ఆ అనుభూతిని మేము అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. స్వామికి అభిషేకం చేసినప్పుడు, స్వామిని స్పృశించినప్పుడు ఆ భాగం మాత్రం మెత్తగా మన చర్మంలాగా ఉంటుంది.
మేము సామాన్య భక్తులు కూడా తాకడానికి వీలు ఉంటుందా?
అవకాశం లేదండి. ఇది భగీరథ ప్రతిష్టలో రెండవ దేవస్థానం. దీనికి లోపలికి వెళ్ళాలన్నా అర్చన చేయాలన్నా చాలా విశేషమైన సిస్టమ్ ఉంటుందన్నమాట. అంటే భగీరథుడు అంటేనే ఒక సిస్టమ్, దానికి తగ్గట్టుగానే ఉంటాయి. స్వామివారికి పూజా లోపమైనా లేదన్నా ఏదైనా నైవేద్యహీనమైనా వెంటనే ఆ షాకు వెంటనే మాకు కానీ ఇతరత్ర అక్కడ ఉండే పరిధిలో ఉండే వాళ్ళకి కానీ వెంటనే షాక్ చూపించడం అనేది స్వామివారి సత్యం. అందువల్ల అన్యులు కెమెరా not allowed, plus ఏంటంటే స్వామిని తాకడం అనేది not allowed. 2018లో కుంభాభిషేకం చేసేటప్పుడు స్వామివారి కళలన్నీ తీసేసి ఈ ఆలయం లోపల మాత్రం కొంచెం మరమ్మతులు చేయడం జరిగింది. అప్పుడు ఒక 11 రోజుల పాటు స్వామిని తాకే అవకాశం ఇచ్చారు. ఇప్పట్లో వేలాది మంది వచ్చి స్వామిని తాకే అనుభూతిని పొందారనమాట. మరలా ఈ అవకాశం మరి ఎప్పుడు వస్తుందో ఏంటో ఇంకా పరమేశ్వరుడు దయ.
అక్కడ వాటర్ ఎలా ఆవిర్భవిస్తాయి చుట్టుపక్కల లోపల శివలింగం?
మనం నీళ్లు పోస్తాం కదా స్వామికి అభిషేకం చేసినప్పుడు ఆ నీళ్లు నిలబడతాయి.
ఎలా?
మనం నీళ్లు రోజు ప్రతినిత్యం ఆయనకు అభిషేకం చేయాలా ప్రతిరోజు. ఆ అభిషేకం చేసినప్పుడు ఆ వాటర్ అక్కడ నిలబడతాయి ఈశాన్య భాగంలో.
మనం ఎంత తుడిచినా కూడా పోతుంది.
ఎన్ని తుడిచినా కానీ ఆ భాగంలో 2 ఉగ్గి గిన్నెలు ఉదకాలు ఉంటాయి, ఉదకం ఉంటుంది. అదే ఆయన సత్యం, చాలా సత్యం గల ఆయన,
చాలాసార్లు మేము కూడా ప్రయత్నం చేసి చూసాము. ఆ గుడ్డ పెట్టి ఈశాన్యంలో తుడిచేసి ఎక్కడి నుంచి వస్తున్నాయని చూసాము. కానీ ఏంటంటే బాగా ఒక ఉద్ధరణి, ఒక ఉగ్గు గిన్నె నీళ్ళు ఎప్పుడూ ఉంటాయన్నమాట స్వామి ఈశాన్య భాగంలో. అది ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి మాకు మిస్టరీ. స్వామివారి సత్యం అక్కడ.
చాలా సత్యం గల మహాత్ముడైన.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆరోగ్యం కోసంగా ఎవరైనా ఆరోగ్య క్షీణత ఉండి ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే స్వామిని కానీ సేవిస్తే 41 రోజు కానీ సేవిస్తే ఎంతటి దీర్ఘకాలమైన వ్యాధి అయినా సరే ఖచ్చితంగా నయమవుతుంది. 100% ఇక్కడ అనుభవించిపోయిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో మేము కూడా కొంతమంది భాగస్తులు. మాకు తెలిసిన వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా స్వామిని సేవించమని చెప్పిన వెంటనే చేసిన వెంటనే ఎన్నో విధాలైన దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయమైన చరిత్ర స్వామివారి ఘన చరిత్ర ఉంది. చాలా విశేషం స్వామివారు.
మహాశివరాత్రికి సంబంధించి అనేక మంది స్కూల్ పిల్లలు ఇక్కడికి విచ్చేశారన్నమాట ఆ దేవునికి సేవ చేసుకునే దానికి. సో వీళ్ళకి సహకరించినటువంటి సార్ ఇక్కడే ఉన్నారు, ఒకసారి ఆయన మాట్లాడినాం. సార్, ఏం సార్ పిల్లలతో ఇక్కడికి వచ్చేసారు మీరు?
గండవరం ఉన్నత పాఠశాల నుంచి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ తరఫున గుంజి నాగభూషణం స్కౌట్స్ మాస్టర్ ఆధ్వర్యంలో నా ద్వారా ఆధ్వర్యంలో తీసుకొని రావడం జరిగింది. మా హెచ్ఎం జి శ్రీనివాసరావు గారు దీనికి సారథ్యం వహిస్తూ ఉన్నారు. మేము వచ్చి ఇక్కడ పిల్లల్ని, భక్తుల్ని క్యూ లైన్లో పంపించడానికి, మంచినీరు అందించడానికి, ఈ కొవ్వొత్తులు ఎలాంటి దీపాలు వెలిగించేటప్పుడు వాళ్ళకి ప్రమాదాలు జరగకుండా ఉండేదానికి, పిల్లల్లో స్నేహభావాన్ని, సేవాభావాన్ని పెంపొందించేదానికి ఇక్కడ తీసుకుని వచ్చాము. గత 5-10 సంవత్సరాల నుంచి ఇక్కడ తీసుకొని వస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇక్కడ తీసుకుని వచ్చినందువల్ల పిల్లల్లో సేవా గుణము ఏర్పడుతూ ఉంది. నాతో పాటు రాజేంద్ర కుమారు, విద్యార్థులు అందరూ వచ్చినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సో అదేవిధంగా ప్రతి నెల కూడా శుక్లపక్షం శివరాత్రి అనేది వస్తుంది. అయితే సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈ శివరాత్రికి ఎందుకు ఇంత ప్రత్యేకత అంటే, ఈ రోజు శివుడు ఆవిర్భవించినటువంటి రోజు కనుక దీన్ని మహాశివరాత్రి పర్వదినంగా మనం భావిస్తూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లుగానే అయితే ఇక్కడ దేవుడు ఎవరైతే ఇక్కడ లింగం ఉంటుందో స్వయంగా వెలిసినటువంటి లింగం అనమాట. ఇక్కడ వచ్చేసి ఉదయకాళేశ్వర స్వామి అనే ఆ విధంగా ఎందుకు పిలుస్తారంటే, ఆయనకి ఉదయాన్నే సూర్యకిరణాలు డైరెక్ట్గా ఆయన కిరణాల పైన పడతాయి. అది కూడా రథసప్తమి ముగించిన తర్వాత రథసప్తమి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా 6 నెలల పాటు ఆ సూర్యకిరణాలను డైరెక్ట్గా స్వామివారి దగ్గర పడితే డైరెక్ట్గా చూడవచ్చు. అంటే వాస్తవానికి కెమెరా అవన్నీ not allowed కాబట్టి అక్కడ మనం విజువల్ చూపించడానికి వీలుగా ఉండకపోవచ్చు. అయితే ఇక్కడ ఇంత ఎవరికైనా సరే ఆరోగ్యం బాగాలేని టైంలో కావచ్చు, అదేవిధంగా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి టైము, అదేవిధంగా ధనానికి సంబంధించినటువంటి ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబానికి సంబంధించిన కష్టాలు, అదేవిధంగా దాంపత్య జీవితానికి సంబంధించిన కష్టాలు ఏవైతే ఉంటాయో ఇక్కడ కానీ దేవుడిని నమ్ముకొని కొన్ని వారాలు ఇక్కడ తిరిగితే అవన్నీ కూడా మటుమయం అవుతాయి అనేటువంటి ఒక ఇక్కడ భక్తులంతా కూడా ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ మనం వాస్తవానికి మనం చూసుకున్నట్లుగానైతే అనేక మంది భక్తులు ఇక్కడ విచ్చేశారు. వాళ్ళ మొక్కులు కోరికలన్నీ కూడా ఇక్కడ టెంకాయలు కొడుతూ అదేవిధంగా ఇక్కడ ద్వీపాలు వెలిగిస్తూ కోరికలన్నీ కోరుకుంటూ ఉన్నారు. ఎంతో భక్తులంతా కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడికి విచ్చేసి దేవుడికి వాళ్ళ మొక్కులనే చెల్లించుకుంటూ ఉన్నారు. వాస్తవానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా మనం చూసుకున్నట్లుగానైతే ఉదయకాళేశ్వర ఆలయంలో టెంపుల్లో ఏదైతే ఇక్కడ ప్రత్యేకత ఉందో, ఎవరికైతే ఆరోగ్యం క్షీణించి ఉంటుందో ఆ క్షీణించిన సమయంలో ఇక్కడికి విచ్చేసి వారు దేవుణ్ణి ప్రగాఢంగా కానీ విశ్వసించినట్లుగానైతే ఆరోగ్య సమస్యలు క్లియర్ అయిపోతాయి అనేటువంటి ఒక భావం కూడా ఇక్కడ జనాల్లో ఉందన్నమాట. అదేవిధంగా భక్తులు ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజించడం వలన వాళ్ళకి ఆయు ఆరోగ్యం అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు, అదేవిధంగా నమ్ముతూ ఉంటారు.
సో ఇక్కడ ఉన్నటువంటి ఆలయానికి సంబంధించి కొంతమంది ఉభయకర్తలు ఇక్కడ ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. సార్ నమస్తే, ఎలా సార్ ప్రతిసారి మీరు ఇట్లాగే ఇక్కడ దేవుడికి సేవ చేసుకుంటూ ఉంటారా?
1-2 సార్లు వచ్చాము. మాది ఏరియా ఊరు, కాకపోతే పురాతనమైన దేవస్థానము. మేము ఏంటంటే దీనికోసంగా ఈరోజు శివరాత్రి రోజు ఎట్లయినా ఆయన దర్శన భాగ్యం కలగాలని మేము ఫ్యామిలీలతోటే అందరం వచ్చి దర్శన భాగ్యం కలిగించారు దేవుడు, చూసుకున్నాం.
Okay, thank you madam. అదేవిధంగా మీరు ఎలా ఫీల్ అవుతారు మేడం, అంటే పురాతనమైన దేవాలయం ఇక్కడ ఎలా ఉంటుంది?
చాలా ప్రశాంతంగా ఉంది చూస్తుంటే. అమ్మవారు స్వామి కానీ చాలా సంతోషంగా ఉంది. మెయింటెనెన్స్ కూడా బాగా చేశారు. చాలా బాగుంది. గంగమ్మ తల్లి, పార్వతీదేవి, పరమేశ్వరుడు చాలా బాగుంది. చాలా సంతోషంగా ఉంది.
మేడం పోతా ఉన్నారు,
చెప్పు అమ్మవారి దేవుడి గురించి చెప్పు.
రండి రండి రండి. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా తృప్తిగా ఉందండి, మనసు నిండుగా ఉంది. దర్శనం చేసుకున్న తర్వాత శివుణ్ణి చాలా మనస్తృప్తిగా ఉంది. లోపలికెల్లా వెళ్ళి బాగా దర్శనం చేసుకున్నాము, మనస్తృప్తిగా ఉంది.
మీరు చెప్తారు మేడం, రాండి మేడం, రెండు మాటలే కదా. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకున్నందుకు. అంటే పురాతన దేవాలయం కాబట్టి బాగుంది, ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ అంటే శివుడు పార్వతి అమ్మవారితో పాటు ఇక్కడ గంగమ్మ కూడా ఉంటుందండి. గంగమ్మ
చాలా కళగా ఉంది అమ్మవారు, చూస్తూ ఉండాలనిపిస్తుంది. చాలా బాగుంది. కాశీ విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణమ్మ తల్లి గుడి కూడా చాలా బాగుంది. అన్ని దర్శనం చేసుకున్నాం.
కోరిన కోరికలు నెరవేరుతాయి అని, కోరిన కోరికలు నెరవేరుతాయి అనేసి చాలామంది చెప్పారు. మేము ఇప్పుడు ఆయన దండం పెట్టుకున్నాం, మాకు కోరికలు నెరవేరాలని దేవుణ్ణి ప్రార్థించి వచ్చాం.
ఏమన్నా కోరికలు నెరవేరాయా మీకు?
మేము మామూలుగా శివభక్తులమే, కానీ ఇంతవరకు కోరలేదు స్వామిని. ఈరోజు కోరాము, అది ఇప్పుడు కోరాం, అది ఇచ్చాడు. కానీ ఇప్పుడు కోరుకున్నాం మళ్ళా దేవుడి దయ వల్ల అది జరిగితే ఇంకా మంచిది.
Thank you sir. అది కూడా
కోరిక కోరేది ఏం లేవు, అన్నీ ఇచ్చాడు ఆయన, తృప్తిగా ఉంది.
అన్నీ బాగా.
ఆరోగ్యాలు ఇస్తే మాకు అంతే చాలు.
మేము కూడా మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాం మేడం, మీరు అనుకున్న ప్రతి కోరికలు కూడా నెరవేరాలని, మీకు ఎల్లప్పుడూ ఆరోగ్యాలు బాగుండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. Thank you so very much. అయితే అదనమాట మనం చూస్తున్నాం కదా. అయితే వాస్తవానికి ఇక్కడ శివాలయంలో వచ్చేసినట్టు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలు వాళ్ళకి బాగుండాలని కోరుకుంటారు. ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ ఇచ్చేసి నాకు డబ్బు కావాలా ధనం కావాలనేది కాదు, ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఇక్కడ కోరుకుంటూ విశ్వసిస్తూ ఉంటారు అన్నమాట. అదేవిధంగా మనం చూసుకున్నట్లుగానైతే లోపల శివుడు పార్వతి, అదే విధంగా ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే గంగమ్మకి సంబంధించినటువంటి ఆలయం అనేది సపరేట్గా పక్కనే ఉంటుందన్నమాట. అదే ఎంతో పురాతనమైనది దేవాలయం అన్నమాట. ఇది దాదాపు మనం చూసుకున్నట్లుగానైతే 1118వ శతాబ్దం నాటిది, చోళులు నిర్మించినటువంటి దేవాలయం. సో చాలా చాలా విశిష్టత ప్రత్యేకమైన దేవాలయం ఇది.
So ఇది వాళ్ళ కార్యక్రమం. మరో ప్రత్యేకమైన కార్యక్రమం మళ్ళీ కలుస్తుంది. అంతే keep watching Suvarna Media. This is RJ and video journalist Koteswararao signing off.